హలో ఫుడీస్, నా పేరు గీత. నేను చాలా వీడియోస్ చూసాను ప్రీవియస్గా. ఈ వీడియోని అయితే చూసేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Welcome back to my channel. ఈ రోజైతే ఇంట్లోనే సింపుల్గా బేబీ కాన్ మంచూరియా ఎలాగో చూద్దాం రండి.
మనకి
మనకి అన్ని స్టోర్స్లో కూడా చాలా అవైలబుల్గా అయితే ఉంటున్నాయండి. రిలయన్స్, డీమార్ట్, ఈవెన్ దో బ్లింకిట్లో కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. బేబీ కార్న్ అయితే ఇలా అయితే కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి.
ఒక
కడాయిలోకి అయితే హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే తీసుకోండి. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే 4 to 5 minutes పాటు కుక్ చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ 60% అయితే కుక్ అయిపోయి ఉంటాయండి.
I
నెక్స్ట్ అయితే వెంటనే మనం నార్మల్ వాటర్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇంకైతే కుక్ అవ్వకుండా అయితే ఉంటాయి. కార్న్ కోటింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 spoons of maida, 2 spoons of cornflour, salt 1 spoon, అలానే కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని అయితే మనం కలుపుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి, లేదంటే సరిగ్గా రావు కోటింగ్కి. నెక్స్ట్ అయితే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కలను అయితే మనం కలిపెట్టుకున్న ఈ మిశ్రమంలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మనం కలిపెట్టుకున్నది ఒక 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఒక కడాయిలోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ అయితే ఇలా అయితే యాడ్ చేసుకుని అయితే ఫ్రై చేసుకోండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఆయిల్లో యాడ్ చేసిన వెంటనే మనం గరిటె పెట్టి అయితే మిక్స్ చేయకండి. 1 మినిట్ పాటు అట్లా వదిలేస్తే ఇలా అయితే సెపరేట్ అయిపోతాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుని అయితే తీసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. కోట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ అన్నింటిని కూడా ఆయిల్ అయితే వేసుకుని ఫ్రై చేసుకుని అయితే ఇలా అయితే పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద కడాయి అయితే తీసుకుని 2-3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, నెక్స్ట్ అయితే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అయితే యాడ్ చేసుకుని లైట్గా అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2-3 చిల్లీస్ని అయితే చాప్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఒక పెద్ద క్యాప్సికాన్ని క్యూబ్స్ కింద అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ మగ్గిన తర్వాత ఆనియన్స్ని అయితే క్యూబ్స్ కింద కట్ చేసుకుని వీటిని కూడా యాడ్ చేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. వేసుకున్నవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక 1 స్పూన్ ఆఫ్ కారం, అలానే 2 స్పూన్స్ ఆఫ్ టమాటో కెచప్, కొంచెం పెప్పర్ పౌడర్, అలానే 1 స్పూన్ ఆఫ్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుని అయితే ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుని మరిగించుకోండి. వాటర్ ఎలా మరుగుతున్నప్పుడు అయితే కొంచెం సోయా సాస్ని అయితే యాడ్ చేసుకోవాలి. సోయా సాస్ని యాడ్ చేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. సోయా సాస్ని యాడ్ చేయగానే ఇలా అయితే కొంచెం థిక్నెస్గా అయితే అవుద్దండి. నెక్స్ట్ అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకోవడమే. లాస్ట్లో అయితే కొంచెం తెల్ల నువ్వులను అయితే స్ప్రింకిల్ చేసుకుని అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలండి.
హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుని ఇలా అయితే టాస్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుని తినేయడమే. మనకి యమ్మీ యమ్మీ బేబీ కాన్ మంచూరియా అయితే రెడీ అయిపోద్దండి. చూడ్డానికి భలే ఉంది కదండి, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంది. స్ట్రీట్ సైడ్ చేసుకున్నట్టే వచ్చిందండి ఫ్లేవర్ అయితే. మరి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment. మన ఛానల్లో నుంచి మీరేమైనా ఫుడ్ ఐటమ్స్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తే కామెంట్ చేయండి, ట్రై చేసేద్దాం. మరి ఈ వీడియోకి ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.